నీకు టెస్ట్ పెడతా, నీకు ఒక్కొక్క బొమ్మ పేరు చెప్తాను, ఒక్కొక్కటి తీసుకురావాలి, సరేనా? ఓకే, లయన్ తీసుకురావాలి, ఓకేనా? పో, తీసుకురా, లయన్ తీసుకురా. ఏ very good, very good. Lion తీసుకొచ్చావా? Very good, lion తీసుకొచ్చావు. ఇప్పుడు నెక్స్ట్ జిరాఫీ తీసుకురావాలి, ఓకేనా? జిరాఫీ తీసుకురా, జిరాఫీ తీసుకురా. Good girl. ఇదిగో గుడ్ గర్ల్, గుడ్ గర్ల్. Giraffe తీసుకొచ్చావు కదా. నెక్స్ట్ ఇప్పుడు క్రొకోడైల్, సరేనా? క్రొకోడైల్, క్రొకోడైల్ తీసుకురా. Very good, good girl. ఇదిగో క్రొకోడైల్. వెరీ గుడ్ జును. ఇప్పుడు మంకీ తీసుకురావాలి, ఓకేనా? మంకీ, మంకీ తీసుకురా. Very good, monkey తీసుకొచ్చింది. మంకీ, ఇదిగో monkey. Very good, very good. Next ఏంటి తీసుకొస్తావు? ఎలిఫెంట్. ఎలిఫెంట్ తీసుకొస్తావా? తీసుకురా, తీసుకురా elephant. Good girl Junnu, good girl, very good. Wow, elephant.